హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే గోంగూర పచ్చడి అండ్ చికెన్ ఫ్రై ఫ్రెండ్స్. ఇదిగోండి, చిన్న చిన్న కట్టలు 3 గోంగూర కట్టలు తీసుకొని కడిగి పెట్టుకున్నాను. గోంగూరకు సరిపోని పచ్చిమిరకాయలు తీసుకున్నాను, 2 టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేనేం చేస్తానో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై కోసం చికెన్ అయితే బాయిల్ అవుతుంది. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నానండి. ఇది ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇవి తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం గోంగూర కూడా ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో గోంగూర అయితే ఫ్రై చేసుకుందాం. 2 టమాటాలు కూడా కట్ చేసి ఇందులోనే వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు గోంగూర అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, గోంగూర అయితే ఫ్రై అయిపోయింది. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, శుభ్రంగా ఆయిల్ అంతా ఇంకిపోయింది. ఇలా ఫ్రై చేసుకోవాలి గోంగూర, టమాటాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఫ్రెండ్స్ మనకు 4-5 రోజులు బయట ఉన్నా కానీ ఏం కాదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంక దీన్ని మెదుపుకో అవసరంలా, మీ ఇష్టం, మెదుపుకుంటే మెదుపుకోవచ్చు. నేనైతే మెదుపుకోను, ఇంకా సరిపోతుంది ఇలాగే. ఇంకా పచ్చిమిర్చి ప్రాసెస్ అయితే చూద్దాం. గోంగూర అయితే దింపేసుకున్నానండి, చల్లారుతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిర్చి వేసానండి మిక్సీలోకి. వేయించిన పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, చిన్నులపాయ అండి, ఇవి వేసేసుకుందాం. ఇది ఉప్పు గోంగూరలో కూడా వేయలేదు కదండి, రెండింటికి సరిపాను వేసేసుకుందాము. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టిన ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో పెట్టేసేసుకొని గోంగూరలో వేసేసుకొని కలిపేసుకోవాలండి. శుభ్రంగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా అయితే మంచిగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు గిన్నెలో తీసేసుకొని పోపు పెట్టేసుకుందాం. ఉప్పు కారం చూసాను ఫ్రెండ్స్, సూపర్గా ఉంది, చక్కగా సరిపోయింది. పోపు అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మీకు సాలిపోతే ఇప్పుడే కొంచెం ఉప్పు వేసుకోండి, నాకైతే సరిపోయింది. పోపుకైతే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇదిగో నేను ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఇంకా ఏం వేయట్లేదు. పచ్చని పప్పు అలాంటివి కూడా వేయట్లేదు ఫ్రెండ్స్. ఆవాలు చిటపట అంటున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా వేస్తానండి. ఇప్పుడు ఒక గుప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకుందాం. జస్ట్ కొత్తిమీరలో వాటర్ పోయేదాకా చాలు. ఇంకా పోపు అయితే వేసేసుకుందాం. గోంగూరలో పోపు అయితే వేసేసుకుందాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్ వేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ బాగా మిక్స్ చేసి తింటే సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ ఫ్రై చూసేసేద్దాం. చికెన్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇదిగోండి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక్క టమోటా, 2 పెద్దఉల్లిపాయలు, కొంచెం అల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ ఇవైతే వేసేసుకుందాం. ఇవి మొత్తం ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఇదిగోండి, మొత్తం వేసేసుకున్నాను. వేసేసుకుని ఫ్రై చేసుకుంటాను ఇవి. ఆనియన్ టమోటా అయితే మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఇవైతే వేసేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసుకుందాం. చికెన్ వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అయితే చేసేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు, మనం వేసిన మసాలాలు చికెన్ ముక్కకు పట్టాలి కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఈ టైంలో అయితే జీడిపప్పు పొడి అయితే వేసేసుకుందామండి. ఇదిగో జీడిపప్పు పొడి వేసేసుకుందాము. కొబ్బరి అయితే వాడను ఫ్రెండ్స్, నేను చికెన్లోకి జీడిపప్పు పొడి వాడతాను. మీకు నచ్చితే కొబ్బరి కూడా వేసుకోండి, కొబ్బరి పొడి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాము. చూడండి, కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సింపుల్గా, చాలా ఈజీగా తొందరలో అయిపోయే సింపుల్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి with chicken fry combination super super friends. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.